Hello viewers, welcome back to my channel. Today recipe is Nellore చేపల పులుసు. నెల్లూరు చేపల పులుసుని మనం సింపుల్ ప్రాసెస్ అండ్ టేస్టీగా ఎలా చేసుకుందామో ఈ వీడియోలో అయితే చూసేద్దాం రండి. ఇది చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడు ట్రై చేసుకుంటే ఈ ప్రాసెస్లో అయితే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అనేది మాత్రం అదిరిపోద్ది అసలు. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి ఫస్ట్ నేనైతే వన్ కేజీ చేపలు తీసుకున్నాను. వాటిని నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకున్నా. నెక్స్ట్ అందులోకి ఆనియన్, టమోటా తీసుకున్నాను. నేనైతే బెండకాయలు కూడా వేస్తున్నానండి. చేపల కర్రీలో బెండకాయలు వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారు కదా, చేపలని ఫ్రెష్గా అయితే నీట్గా తెప్పించుకొని కడిగి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్స్ అయితే టూ కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే వన్ టమోటా తీసుకున్నాను. అలాగే బెండకాయలు కూడా. బెండకాయలు అయితే మీకు నచ్చితే వేసుకుంటే, లేకపోతే లేదు. చేపల కర్రీలో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మామిడికాయ అండి. మామిడికాయ వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే చింతపండు, మీ చేతికి ఒక పెద్ద నిమ్మకాయ అంత సైజులో చింతపండు అయితే తీసుకోండి. నెక్స్ట్ ఒక స్పూన్ మెంతులు, రెండు స్పూన్లు ఆవాలు అయితే వేసుకొని బాగా మంచిగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెము జీలకర్ర, ఆవాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం కట్ చేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసుకొని మనం బాగా కలర్ అనేది బాగా చేంజ్ అయ్యేంత వరకు కూడా ఆనియన్ని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఆనియన్ అనేది ఎంత బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చిందో. నెక్స్ట్ మనం కట్ చేసుకున్న టమాటా కూడా అందులో యాడ్ చేసుకోవాలండి. టమోటా త్వరగా ఉడకడానికి మనం అందులో ఫస్ట్ కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటాము. సాల్ట్ వేయడం వల్ల కర్రీ అనేది చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. చూసారు కదా, ఆనియన్ టమోటా అనేది ఎంత బాగా కుక్ అయిందో. నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు కూడా వేసుకొని అందులో జిగురంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అందులోకి మనము పసుపు, రెడ్ చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాము. చేపల కూరలోకి కొంచెం చింతపండు, రెడ్ చిల్లీ పౌడర్ అయితే కొంచెం ఎక్కువే పడుతుందండి. పులుసు ఎక్కువ వేస్తాం కాబట్టి, అలాగే మామిడికాయ కూడా వేస్తాం కాబట్టి మొత్తం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ అలాగే ధనియాల పొడి కూడా వేసుకోవాలి కొంచెము. చూసారు కదండి, ధనియాల పౌడర్ కూడా వేసుకొని మొత్తం ఒకసారి అయితే బాగా మ్యాష్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా మిక్స్ అయిపోయిందో. నెక్స్ట్ అయితే ముందుగా నానబెట్టుకున్న చింతపండుని కూడా ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే నేను నానబెట్టుకున్నానండి. అప్పుడైతే బాగా నానుతుందని. నెక్స్ట్ నేనైతే అందులో గుజ్జంతా తీసుకొని ఇందులో వేసుకుంటున్నాను. గుజ్జు అనేది మనం చిక్కగా వేసుకొని నెక్స్ట్ అయినా వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే మనం కలిపేటప్పుడే వాటర్ యాడ్ చేసుకుంటూ వేసుకోవచ్చు. చూసారు కదండి, వాటర్ అనేది ఇలా చింతపండు గుజ్జు వేసేసుకున్నాను.
ఇందులోనే నేనైతే ఫస్ట్ ఆవాలు మెంతులు పొడి అయితే చేసి పక్కన పెట్టుకున్నాను అండి. ఇలాగా మనం వాటర్ యాడ్ చేసుకున్నాక అది కొంచెం పొంగు వచ్చిన తర్వాత సిమ్లో పెట్టుకొని ఇలా మనం కడిగి పెట్టుకున్న ఫిష్ ముక్కలు అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. చూసారు కదా ఫిష్ అనేది ఎంత ఫ్రెష్గా ఉందో. ఎంత ఫ్రెష్ ఫిష్ అనేది ఫ్రెష్గా ఉన్నప్పుడే కర్రీ టేస్ట్ కూడా చాలా బాగా వస్తుందండి. ఇది మనము ఫస్ట్ ఫిష్ యాడ్ చేసినప్పుడు కదుపుకోవచ్చు, కానీ ఉడికిన తర్వాత అయితే కదుపుకోకూడదు. ఇలా కలపడం వల్ల ముక్క అనేది విరిగిపోతుంది కాబట్టి మనం ఫస్టే మొత్తం కలుపుకోవాలి. అలాగే ఉప్పు కారం కూడా చూసుకోవాలండి, సరిపోయిందా లేదా అనేది. నేను మామిడికాయ ముక్కలు అయితే లాస్ట్లో యాడ్ చేస్తాను, కొంచెం ఫిష్ అనేది ఉడికిన తర్వాత. చూసారు కదండి, కొత్తిమీర ఉంటే కొత్తిమీర యాడ్ చేసుకోండి. నేను మామిడికాయ ఒకటి చిన్న తీసి చిన్నది తీసుకున్నాను, అలాగే కొత్తిమీర కూడాను. ఫిష్ అనేది కొంచెం ఉడికాక మామిడికాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. చూసారు కదండి కర్రీ అనేది ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఆల్మోస్ట్ అయితే కర్రీ అంతా అయిపోయిన తర్వాత ఇంత చిక్కగా అయితే వస్తుందండి. చూసారు కదా పులుసు అంతా ఇనిగిపోయి కర్రీ అనేది ఎంత చిక్కగా వచ్చిందో. ఫిష్ సైజ్ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో, అసలు కర్రీ అనేది ఎంత చిక్కగా టేస్టీగా వచ్చిందో. స్మెల్ అనే స్మెల్ మాత్రం అదిరిపోయిందండి అసలు. చూసారు కదండి కర్రీ అనేది ఎంత బాగుందో. మనం చూ చేసుకునే దాని ప్రకారం అయితే కర్రీ టేస్ట్ కూడా ఉంటుంది. ఫైనల్లీ మనము మామిడికాయ అండ్ కొత్తిమీర రెండు కానీ యాడ్ చేసేసుకుంటే కర్రీ అనేది అయిపోయినట్టేనండి. కొత్తిమీర కూడా చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. దీన్ని అయితే మనం ఒకసారి వేసేసిన తర్వాత ఇంకైతే కదపకూడదండి, ఫిష్ అనేది విరిగిపోతుంది. కొత్తిమీర యాడ్ చేసుకున్నాక ఇంకా దాన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. కర్రీ అనేది ఎంత బాగా సింపుల్గా అయిపోతుందో చూ చూసే కర్రీ స్ట్రక్చర్ అయితే సూపర్ అంటే సూపర్ వచ్చిందండి అసలు. చూసారు కదా కర్రీ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకైతే ఎలా వచ్చింది. కర్రీ టేస్ట్ మాత్రం అదిరిపోయింది అస్సలు. చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో అసలు. ఇలా మనం తెలినప్పుడు జస్ట్ మనం ముక్కలు యాడ్ చేసినప్పుడు మాత్రమే ఇందులోకి మనము గంటె పెట్టి అయితే కదుపుకోవాలి. అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో అయితే మనం ఆవాల మెంతులు పొడి చేసి పెట్టుకున్నాం కదండి, అదైతే ఫైనల్లీ ఇందులో యాడ్ చేసుకుంటే కర్రీ అనేది అయితే కంప్లీట్ అయిపోతుంది. మనకు టేస్టీ టేస్టీ యమ్మీ కర్రీ అయితే నెల్లూరు చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇది నా స్టైల్ అండి, ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు, అందరూ సేమ్ లాగా చేయరు కదండి, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు. ఇది నా ప్రాసెస్లో అయితే నేను చేశాను. మీకు నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. Please do to subscribe my channel.